నాలుగు నెలల నుంచి కలెక్టర్ గారు, నేను, జేసీ గారు మాట్లాడుకోవటం, మరి గవర్నమెంట్ ల్యాండ్ అడుగుతున్నారు, ఎక్కడ ఉందంటే ఎక్కడా లేదు. మనకి ఈరోజు చాలా కష్టమైపోయింది. గవర్నమెంట్ ల్యాండ్స్ ఎక్కడికక్కడ ఆక్రమణకు గురయ్యో, లేకపోతే ఇంకోటి ఇంకోటో, లేదా ఎక్కడ మనకి చాలా స్కేర్సిటీ ఉంది. మరి అలాంటిది దీన్ని ఐడెంటిఫై చేసి, దీన్ని ప్రొజెక్ట్ చేసి ఇక్కడే రావాలి అని చెప్పి మనం పట్టుబడని విక్రమార్కులాగా కలెక్టర్ గారు, నేను ఆ రోజు త్రీ మంత్స్ పాటు హండ్రెడ్ డేస్ ఇది పైన సెక్రటరీ గారితో వీళ్ళందరితో మాట్లాడితే ఫస్ట్ ఫేజ్లోనే నలభై నియోజకవర్గాలను ఐడెంటిఫై చేశారు. ఏదైతే వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్ అని చంద్రబాబు గారి యొక్క ఆలోచన ఉందో, ఆయన తెలివితేటలు, ఆయన మేధస్సు, దానిపైన ప్రతి ఇంట్లో ఒక వ్యాపారవేత్త రావాలి, ప్రతి ఇంట్లో అందరూ కూడా ఒక ఫ్యామిలీలో ఒక వ్యాపారవేత్త ఉండాలనే ఆకాంక్ష మేరకు ఇది పామర్రు నియోజకవర్గంలో ఎనభై శాతం మంది రైతు వారీగా ఉండి ఇలాంటి ఇండస్ట్రియల్ హబ్, ఇలాంటి ఇండస్ట్రియల్ పార్కులు లేని ఈ నియోజకవర్గంలో ఇది తీసుకురాగలిగితే యువతకి చాలా మేలు జరుగుతుంది. చుట్టుపక్కల నియోజకవర్గాలకి ఇది జంక్షన్గా అవుతుంది. ఖచ్చితంగా ఇక్కడ భూములు పెరుగుతాయి. అదేవిధంగా ఏదైతే దారులు అనుకుంటున్నామో ఇక్కడి నుంచి మెయిన్ రోడ్డుకి కనెక్ట్ అయ్యే ఫార్టీ ఫీట్ రోడ్డుకి కూడా ఇక్కడ ప్రొక్యూర్ చేయబోతున్నాం, ఇటువైపు కూడా ప్లాన్ చేయబోతున్నాం. ఆ రకంగా ఈ ప్రదేశం ఈ చుట్టుపక్కల అందరికీ కూడా ఐనంపూడి గ్రామం ఒక హెడ్ క్వార్టర్గా, ఇండస్ట్రియల్ హబ్కి ఐనంపూడి విలేజ్ ఒక తలమానికంగా మారుతున్నందుకు ఈ గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా సమ.